టొమాటోలు హార్వెస్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. పైకి మొక్కలకి నీళ్ళు పెట్టడానికి వచ్చాను ఎప్పట్లానే. ఇవి కూడా టమాటాలు రెడీ అయిపోయి ఉన్నాయి, కోసేద్దాం. సైజ్ తగ్గిపోయినాయి, అయిపోయింది ఈ మొక్క పని. అట్లానే ఈ మొక్క పని కూడా అయిపోయింది, తీసేయచ్చు. ఇంకా అక్కడ ఒకటి రెండు ఒకటి రెండు ఉన్నాయి కానీ ఓకే. ఇక్కడ పియర్ టొమాటో ఉన్నాయి, చాలా పుల్లగా ఉంటున్నాయండి ఇవి. కర్రీలో వేసుకుంటుంటే ఒక నాలుగు కాయలు వేస్తే కర్రీకి సరిపోతుంది అనమాట. అలానే ఇక్కడ కూడా ఉన్నాయి, చాలా కాయలు అయితే వస్తున్నాయి. One by one one by one. మళ్ళీ కొత్తవి పెట్టాను కదా, అవి కూడా వచ్చేస్తున్నాయి. కొన్ని బర్డ్స్ కూడా తినేస్తున్నాయి, మనకేం మిగలనివ్వట్లేదు. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఎస్, ఇక్కడ ఉండేవి గుత్తికి తినేసాయి, కొన్ని మాత్రం ఉంచాయి. అండ్ ఇక్కడ కూడా చూడండి అసలు ఎంత బాగా వచ్చాయంటే గుత్తికి ఐదు కాయలు ఆరు కాయలు, అంతకన్నా అస్సలు తక్కువ లేవన్నమాట. ప్రతిదానికి మినిమం నాలుగు ఐదు గుత్తులు గుత్తులు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ అవే. మగ్గైతే ఫుల్ అయిపోయింది. చెర్రీ టమాటాస్ కూడా ఉన్నాయి, ఇవన్నీ ఇవే. అండ్ ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా ఇవే. కోసేద్దాం. అయిపోయినాయి అన్ని మొక్కలు చాలా బాగా కాసాయి. ఇంకా వీటికి రెస్ట్ మోడ్ అనమాట. ఇంకా రెస్ట్ ఇచ్చేయచ్చు వీటికి. ఇంకా మనం ఫుడ్ వేస్తే కాస్తాయి కానీ సైజ్ తగ్గిపోతాయి, మనకి ఫస్ట్ వచ్చినంత హెల్దీగా రావు. ఇప్పటికే ఆల్రెడీ చాలా వరకు సైజ్ తగ్గిపోయాయి, అలసిపోయింది. ఇంకా కాసి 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 మొక్కలు కూడా అలసిపోతున్నాయి. ఉన్నంత వరకు ఉంచి మిగిలిన తీసేసి కొత్త మొక్కలు పెట్టుకోవడం బెస్ట్ అనమాట. ఓకే, ఒక్కొక్కటి అయితే సైజ్ కూడా తగ్గిపోయినాయి చూడండి, చిన్న వస్తున్నాయి. ఇవైతే చట్నీకి పర్ఫెక్ట్ అండి. అండ్ ఈ చెట్టుకు కూడా స్టార్టింగ్లో అయితే అసలు మినీ సైజు టొమాటోస్లా ఉండేవి ఈ చెర్రీ టొమాటోస్. ఇప్పుడు చూడండి అసలు ఎంత చిన్నవైపోయాయో, భలే పెద్దగా వచ్చేవి. పాపం ఇవి కూడా అంతకన్నా కాస్తాయిలేండి. ఓకే, టొమాటోస్ అయితే ఇన్ని హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్. చూడండి భలే వచ్చాయి కదా. Please like, share and subscribe.